అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ నెల 7వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఆయన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేయడానికి ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులను అయితే విడుదల చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఇంతకీ 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారా లేదా? ఇప్పటికే చాలా వాయిదాలు అయితే పడ్డాయి. ఇక ఇప్పటికే మొన్న బడ్జెట్లో కూడా మనకు 6,300 కోట్ల రూపాయలు కేటాయించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతోంది. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, ఎన్నో వాయిదాలు పడ్డాయి. మరి ఈసారైనా తప్పకుండా డబ్బులు వేస్తారా అని చెప్పి చాలామంది రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకం ద్వారా రైతులకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడవనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతేకాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతోంది. ఇక ఒకేసారి మరికొన్ని పథకాల ద్వారా కూడా నిధులను విడుదల చేయడానికి రైతులకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే మనకు రైతులకు యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ దాని ప్రకారమే ప్రతి రైతుకు కూడా డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి ఏ నిర్ణయం తీసుకుంది ఏంటి, ఏ రైతులకు డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు వేయట్లేదనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుదాం. వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. ఇక తప్పకుండా లైక్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోను షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలా వెంటనే కూడా చేస్తేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే మనకు లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖాళీ మనకు ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయిందనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా 14,000 రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వ వాటా మనకు 10,000 రూపాయలు అనమాట.
ఈ విధంగా మనకు డబ్బులను తీసుకుని రైతులకైతే జమ చేయడానికి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల కోసం 6,300 కోట్ల రూపాయలను కేటాయించింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి 6,300 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఎన్నో నిర్ణయాలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇందులో భాగంగానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి మనకు 14,000 రూపాయల భాగంగా తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి మేలు జరిగే విధంగా నిర్ణయాలు తీసుకుని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇక ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత నిధుల కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి 19వ విడత కింద రైతులకు ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది ఇప్పటికే చేసుకుని ఉండాలి. ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నట్లుగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన బడ్జెట్లో కూడా 6,300 కోట్ల రూపాయలను కేటాయించి, అంటే 10,000 కోట్లు అవసరమవుతాయని అంచనా వేశారు. మరి 6,300 కోట్ల రూపాయలను కేటాయించారు కాబట్టి మరి ఇందులో నుంచి ఎవరైనా అనర్హులు ఉంటే గతంలో మనకు గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా దాదాపు చాలామంది డబ్బులు అయితే తీసుకునేవారు 13,500 రూపాయలు గతంలో. మరి వాళ్ళలో చాలామంది అనర్హులు ఉన్నారని ఇటీవల ప్రకటించడం జరిగింది ఏపీ ప్రభుత్వం, మరి మన కొత్త ప్రభుత్వం. మరి ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకాన్ని పకడ్బందీగా అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు తాజాగా ఈ యొక్క డబ్బుల విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. కాబట్టి రైతులందరికీ కూడా మనకు నేరుగా ఈ యొక్క అర్హులను, అంటే ఎవరైతే అనర్హులు ఉంటారో అనర్హులను తొలగించేసి అర్హులను మాత్రమే పరిగణించి అర్హులకు మాత్రమే డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకి మార్చి నెలలోనే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. మరి ప్రభుత్వం కనుక 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రైతులకు యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసేందుకు ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఇక ఎవరైతే రైతులు కొత్తగా అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్న వారు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక కొత్తగా ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఉంటారో ఆ రైతులు మాత్రం అప్లై చేసుకోవచ్చు. మరి వారు అప్లై చేసుకోవడానికి మీ పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి 1B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number అనేది ఆధార్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే విడుదల చేసింది. మరి 19వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ 19వ విడత కింద 2000 రూపాయలు అయితే పడుతున్నాయి. అంటే ఈ సంవత్సరానికి సంబంధించిన 3 విడతల కోటాను కూడా ఏపీ ప్రభుత్వం అయితే మనకు అంటే కేంద్ర ప్రభుత్వం అయితే పూర్తి చేసింది. మరి కేంద్ర ప్రభుత్వం పూర్తి చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా కూడా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రావడానికి ప్రభుత్వం కూడా చాలా వేయడానికి ప్రభుత్వం కూడా చాలా సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రైతులు తప్పకుండా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఏపీలో ఉన్నటువంటి రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ముఖ్యంగా గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకు నేరుగా డబ్బులు అయితే వేయబోతోంది. ఇన్పుట్ సబ్సిడీ అంటే మనకు పంటలు ఎవరైనా నష్టపోయి ఉంటే గతంలో మనకి వర్షాల వల్ల కానీ వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ దీనివల్ల ఏదైనా కానీ పంటలు కనుక నష్టపోయి ఉంటే ఆ పంటలకు అందరికీ కూడా నష్టపరిహారాన్ని అందించబోతుందన్నమాట. ఈ నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. హెక్టారుకు 10,000 నుంచి 50,000 రూపాయల వరకు కూడా మీరు వేసినటువంటి పంటను బట్టి మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు మీరు డబ్బులు జమ చేయడానికి, డబ్బులు జమ అవ్వడానికి మీరు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. రైతులంతా కూడా మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఏపీలో ఉన్నటువంటి రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులను వేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ వీటన్నింటినీ కూడా జమ చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ విధంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు వేయడానికి ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. ప్రతి రైతు కూడా ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా అన్నీ కూడా చేసుకుంటూ మీరు సిద్ధంగా ఉండాలి. అప్పుడే మీకు మరింత మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకు ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా అందిస్తుంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి నోటిఫికేషన్ గంట పైన నొక్కడం కూడా మర్చిపోవద్దు.